ఇవన్నీ దేశాలు ఎందుకు డెవలప్ అవుతున్నాయి, మనం ఎందుకు డెవలప్ కావట్లేదు? ఒకసారి ఆలోచించుకోవాలి మనం కూడా. ఎందుకంటే వాళ్ళ ఆలోచన వేరు, మన ఆలోచన వేరు. వాళ్ళు డెవలప్డ్గా అంటున్నాం, మనం మాత్రం డెవలపింగ్గానే ఉంటున్నాం. Abdul Kalam గారు ఒకసారి చిన్నపిల్లలతో ఒక కాన్ఫరెన్స్ పెట్టారండి చిన్నపిల్లలతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అది చూసా కూడా. పెట్టినప్పుడు ఆయన చిన్నపిల్లలు ఉన్నారు అక్కడ ఉన్నారు. ఒక 10-15 మంది పిల్లలు ఏమో అడుగుతున్నారు క్వశ్చన్ సార్ Abdul Kalam గారు, మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా.
హ్మ్.
అడుగుతున్నప్పుడు అబ్దుల్ కలాం గారు ఒక మాట అడిగారు, మీ అందరూ ఏమవుదాం అనుకుంటారమ్మా అని చెప్పేసి అడిగాడు.
హ్మ్.
అందులో ఉన్న ప్రతి ఒక్కరు ఏం చెప్పారంటే, ఒకరు పైకి లేచి సార్ నేను డాక్టర్ అవుతా అన్నారు, కూర్చో అన్నాడు. సార్ నేను లాయర్ అవుతాను ఒక అమ్మాయి అన్నది, కూర్చో అమ్మా. సార్ నేను ఇంజనీర్, సైంటిస్ట్ అందరూ చెప్తాను. కానీ ఒక అమ్మాయి లేచింది, చిన్న పాప, ఒక 10 years ఏముంటారు తెలిసి, 10. ఆ అమ్మాయి లేచి sir I want to see my country as a developed country sir, not like a developing country sir అన్నాడు. అబ్దుల్ కలాం గారు షాక్ అయ్యి లేచి, అమ్మ మీ దగ్గర రండి ఒకసారి అంటే చిన్న పాపని. ఆ పాప పాపం తెలియదు కదా చిన్నప్పుడు కదా వచ్చింది. వచ్చిన తర్వాత అబ్దుల్ కలాం గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, అమ్మ నీలాగా మన దేశంలో ఉన్న కోట్ల మంది ఆలోచించాల్సిన అవసరం లేదు, కేవలం ఒక 100 మంది ఆలోచిస్తే చాలు నా దేశం డెవలప్డ్ కంట్రీగా అయిపోతుందమ్మా అని చెప్పేసి. So everybody wants change but no one wants to change. So మార్పు నీ నుంచి మొదలవ్వాలి. ఎవరో వస్తారు మారుస్తారని కాదు, ముందు ముందు మనం నిలబడాలి. సో మనం నిలబడి మనం ఆ మార్పు కోరుకుంటే ఖచ్చితంగా అందరూ మారుతారు. సో అది అనమాట.